కృష్ణా జిల్లా ఉయ్యూరు ఎనిమిది సంవత్సరాల పాపను బెదిరించి వరుసకు మేనమామ అయ్యే వ్యక్తి రేపు చేసిన కేసులో ఫోక్సో కేసు నమోదు చేసి ముద్దాయి రిమాండ్ తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని కూడా బయటకు పంపేటప్పుడు జాగ్రత్తలు పాటించడం మంచిది అని ఉయ్యూ సిఐ రామారావు అన్నారు మొన్నటి రోజు సాయంత్రం సంవత్సరాల మీద లైంగిక దాడి జరిగిందని చెప్పి ఒక రిపోర్ట్ రావడం జరిగింది చాలా అమానుషికరమైన సంఘటన వెంటనే మన కృష్ణా జిల్లా ఎస్పి శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు స్పందించి గండవరం డిఎస్పి చలసాన్ శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం జరిగింది దర్యాప్తులో తిరిగిన విషయాలు ఏంటంటే బాలిక యొక్క మేనమాం వర్స్ అయ్యే చాన్ భాష అనే ముప్పై సంవత్సరాల వ్యక్తి ఆ పాపకి ఆ పాపని బెదిరించి మా వినాయక చవితి దగ్గర నుండి కూడా పలు మార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని అలానే ఇంట్లో చెప్తే చాపుతో పొడుస్తారని చెప్పి బెదిరించాడని చెప్పి ఆ దర్యాప్తులో తేలిన సంగతులు దర్యాప్తు అనంతరం ఈరోజు గన్నవరం డిఎస్పి గారు ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టుకి తరలించడం జరిగింది ఈ ఈ దర్యాప్తులో తేలిన విషయాలను బట్టి ప్రతి ఆడపిల్ల తల్లి తండ్రి కూడా వాళ్ళ ప్రవర్తన విషయంలోనూ వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు ఏం చేస్తున్నారో విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే విషయాల మీద చిన్నపిల్లలకి పూర్తిగా అవగాహన కల్పించాలని చెప్పి మా పోలీస్ శాఖ తరపు నుంచి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది